అన్నమయ్య జిల్లా మదనపల్లిలో అమ్మచెరువు మిట్ట వద్ద వెలుగు స్కూల్ వెనక వైపు సొసైటీ పేర్లతో చేస్తున్న ప్రభుత్వ భూములు కబ్జా పైన సమగ్ర విచారణ జరిపించాలని సిపిఐ డిమాండ్ చేసింది.
కోర్టులో వేయడాలను కబ్జా చేసుకుని కబ్జా చేసుకుని లక్షల రూపాయలకి వ్యాపారం చేసి రియల్ ఎస్టేట్ దందాన్ని ఈ ప్రాంతంలో నడుపుతున్నారనేది సిపిఐ పార్టీగా మేము ఆరోపణ చేస్తున్నాం. దీనిపైన ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించి దీనిపైన ఉన్నటువంటి పట్టాలేంటి, ఒకవేళ పట్టా ఇస్తే పది సంవత్సరాల క్రితం పట్టా ఇస్తే పది సంవత్సరాల వరకు ఎందుకు కట్టలేదు, మరి పట్టా ఎన్ని రోజులు వ్యాలిడిటీ ఉంటుంది, ఆరు నెలల వ్యాలిడిటీ ఉండేటువంటి పట్టాని దొంగ పట్టాలని క్రియేట్ చేసుకోవడం, ఈ ప్రాంతమే కాకుండా ఈ కోలబైలు పంచాయతీ అంతా కూడా ఫేక్ పట్టాలు ఇవాళ విలయ తాండవం ఆడుతున్నాయి. ఎంఆర్ఓ ఆఫీసుల్లో కూడా ఈ ఫేక్ పట్టాలను పెట్టుకోవడం, కోర్టులో వేయడం, రెవెన్యూ ఆఫీసర్ని రానికుండా అడ్డుపెట్టి వ్యాపారం చేసి అమాయక ప్రజలపైన లక్షల రూపాయలు గుంజుకుంటూ ఈ లిటికేషన్ ఉన్నటువంటి భూములంతా కూడా వాళ్ళకి అమ్మడం, ఈ వీటి చుట్టూనే ఇవాళ క్రైమ్ జరుగుతుంది, మర్డర్లు జరుగుతున్నాయి. ప్రతిరోజు పోలీస్ స్టేషన్లో వచ్చేటువంటి సమస్యలు ఇలాంటి ఇల్లీగల్ రెవెన్యూ సమస్యలే పోలీస్ స్టేషన్లకు వస్తున్నాయి. దీనివల్ల పోలీస్ స్టేషన్ లో కూడా అడుగుతుంది. దీన్ని డిఎస్పీ గారు కానీ స్థానికంగా ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు ముగ్గురు కలిసి దీనిపైన ఒక పరిశీలన చేసి ఎవరైతే కబ్జాలకు గుర కబ్జాలు చేస్తున్నారో వాళ్ళ పైన క్రిమినల్ కేసులు బట్టి ప్రభుత్వ భూమిని కాపాడాలని సిపిఐ పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం.
భీమిలి నియోజకవర్గంలో.